రాజా గ్రామప్రియ శ్రీనిధి అని హైదరాబాద్ వాళ్ళు పీడీపీ వాళ్ళు డెవలప్ చేశారండి. లేటెస్ట్గా రాజశ్రీ అని తిరుపతి యూనివర్సిటీ వాళ్ళు డెవలప్ చేశారండి. ఇదైతే సమాన బరువు కలిగి సామర్థ్యం కలిగి కాళ్ళు బరువుకుంటం వల్ల కుక్కలకి అంటే ఎక్కువగా ఈ అభివృద్ధి పరిచిన కోళ్ళలో వనరాజాలో కుక్కల బెడద ఎక్కువ అండి. దీన్ని ఇది ఆ రాజశ్రీ అనే రకం అధిగమించిందండి. కుక్కలకి అంత ఈజీగా ప్రిడేటర్ అంటే ప్రిడేటర్షిప్ ఉండదండి. ఈ అభివృద్ధి పరిచిన పెరట కోళ్ళు గ్రామీణ వాతావరణంలో పెంచుకున్నట్లయితే రైతులు ఎక్కువ అధిక ఆదాయాన్ని పొందవచ్చని తెలియజేసుకుంటున్నాను.
వ్యవసాయంలో ఆధునిక పద్ధతులు, వ్యవసాయ పరిశోధన ఫలితాలు రైతులకు అందజేసినప్పుడే వారు అధిక ఉత్పత్తులు సాధిస్తారు. కృష్ణా జిల్లా గరికపాడు డాక్టర్ కెఎల్ రావు కృషి విజ్ఞాన కేంద్రంలోని వ్యవసాయ సమాచార కేంద్రం ఈ విషయంలో రైతులకు ఏ విధంగా సహాయపడుతుందో చూద్దాం.
శాస్త్ర సాంకేతిక రంగాలు బాగా అభివృద్ధి చెందుతున్న ఈ రోజుల్లో వ్యవసాయంలో రైతులు అవలంబించాల్సిన ఆధునిక పద్ధతులు, పరిశోధనా ఫలితాలను రైతులకు ఎప్పటికప్పుడు తెలియచెప్పేందుకు డాక్టర్ కెఎల్ రావు కృషి విజ్ఞాన కేంద్రంలో నూతన వంగడాలు, కరపత్రాలు, గోడ పత్రికలు, చార్టులు, నమూనాలు రైతుల కోసం అందుబాటులో ఉంచారు. వ్యవసాయ విస్తరణ శాస్త్రవేత్త డాక్టర్ వి జ్యోతి మాట్లాడుతూ ఈ విజ్ఞాన కేంద్రంలో పంట మార్పిడి, మిశ్రమ పైర్లు, సమగ్ర సస్యరక్షణ గురించి మరిన్ని వివరాలు అందిస్తున్నారు.
కృషి విజ్ఞాన కేంద్రంలోకి వచ్చే రైతులకి వాళ్ళందరికీ కూడా వ్యవసాయం గురించి, ఇతర వ్యవసాయ అనుబంధ రంగాల గురించి సమాచారం కొరకు కృషి విజ్ఞాన కేంద్రంలోనే ఒక చిన్న సమాచార కేంద్రాన్ని మేము స్థాపించామండి. స్థాపించి దాన్ని మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాము. అందులో నూతన వంగడాలు ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు రిలీజ్ చేసినటువంటి వంగడాలు, వివిధ పంటల్లో ఉన్న వంగడాలని, అట్లాగే రైతులు ఏవైతే ఆచరించాలో వాటికి సంబంధించిన కరపత్రాలు, పోస్టర్లు, చార్ట్లు, అట్లాగే పర్మనెంట్ మోడల్స్, సో ఇవన్నీ కూడా మేము ఇక్కడ పెట్టడం జరిగింది. సో రైతులు ఎవరైతే ఇక్కడికి వస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇవన్నీ కూడా చూసి కొంచెం నేర్చుకుని వెళ్ళే విధంగా మేము దీన్ని రూపకల్పన చేశాము. సో ముందుగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఏదైతే నూతన వంగడాలు ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం వాళ్ళు తయారు చేసినటువంటి ఏదైతే నూతన వంగడాలు ఉన్నాయో వరిలో వరిలో కానీ లేకపోతే వివిధ పంటల్లో మనం చూసుకున్నట్లయితే ఆముదంలో కానీ లేకపోతే ఇట్లా వేరుశనగ, కంది, మినుము, పెసలు, అంటే మన కృష్ణా జిల్లాకి ఏవైతే వంగడాలు సరిపోతాయో అంటే సూటబుల్గా ఉంటాయో అవన్నీ కూడా మేము ఇక్కడ శాంపిల్స్గా చిన్న చిన్న డబ్బాల్లో శాంపిల్స్గా పెట్టడం జరిగింది. సో రైతులు వచ్చినప్పుడు ఈ నూతన వంగడాలను చూసి వాటి గుణగణాలను కూడా తెలుసుకోవచ్చు. అట్లాగే అవి ఎక్కడ దొరుకుతాయో కూడా మేము వాళ్ళకి సమాచారం కూడా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఏవైతే ముఖ్యమైన ప్రధానమైన సమస్యలు ఉన్నాయో సో వాటికి ఆధారంగా మేము కొన్ని పోస్టర్లు అవి కూడా చేయడం జరిగింది. అనగా వరిలో సుడిదోమ తీసుకున్నా కానీ, లేకపోతే మిరపలో వైరస్ తెగుళ్ళు తీసుకున్నా కానీ, అట్లా వివిధ పంటల్లో ఏవైతే రైతులు ఎక్కడైతే చిన్న చిన్న పొరపాట్లు లోటుపాట్లు చేస్తున్నారో సో వాటిని మేము బేస్ చేసుకుని వాటిని ఆధారంగా పోస్టర్లు కానీ ఏవైతే ఉన్నాయో ఆ సమాచారం రైతులకు మేము అందించాలనుకుంటున్నామో అవన్నీ కూడా మోడల్స్ ద్వారా కానివ్వండి, లేకపోతే చిత్రాల ద్వారా కానివ్వండి, లేకపోతే పర్మనెంట్ మోడల్స్ ద్వారా కానివ్వండి, కరపత్రాల ద్వారా కానివ్వండి, సో ఇవన్నీ వివిధ extension visual aids, audio visual aids use చేసుకుని మేము చేస్తున్నాం. అంతేకాకుండా మా సమాచార కేంద్రంలో కియోస్క్, ఎలక్ట్రానిక్ కియోస్క్ కూడా ఉంది. సో రైతులు వచ్చినప్పుడు దాన్ని టచ్ చేసి, అంటే దాన్ని చేతి వేళ్లతో తిప్పుతూ వాళ్ళకి ఏం కావాలి, ఒకవేళ కలుపు యాజమాన్యం, వరిలో కలుపు యాజమాన్యం కావాలి అంటే సో దాన్ని రైతులు వేళ్లతో ఇట్లా మన ఏటీఎంలో ఏటీఎం సెంటర్లో మనం ఎట్లా అయితే చేస్తామో అట్లా కనుక మనం టచ్ చేసినట్లయితే దానికి సంబంధించిన సమాచారము, మళ్ళీ రైతులు చాలామంది కొంతమంది చదువుకోలేని వాళ్ళు వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. సో అట్లాంటి వాళ్ళకు కూడా మేము చిత్రాల ద్వారా, వీడియో చిత్రాల ద్వారా కూడా ఇందులో పెట్టడం జరిగింది. సో అవి టచ్ చేసినప్పుడు, అవి స్పర్శ చేసినప్పుడు ఆ వీడియోస్ కూడా ప్లే అవ్వడం కూడా జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇంకొకటి ఏంటంటే మహిళలు కానీ లేకపోతే యువత కానీ ఏదైనా కానీ చిన్న కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడానికి కూడా ఇందులో సమాచారం పెట్టడం అయినది. సో ముందుగా మనం చూసుకున్నట్లయితే వస్త్రాలపై రంగుల అద్దకం, సో అట్లా అవి కూడా అవి ఎట్లా చేస్తారు ఏంటి కొన్ని నమూనాలు కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. సో రైతులు ఇక్కడికి వచ్చి అది ఏంటి అని ప్రత్యేకంగా అడుగుతూ ఉంటారనమాట. అప్పుడు మేము చెప్తాము, ఏదైనా కానీ రైతులు రైతులు కానీ రైతు కుటుంబాలు ఏదైతే ఉన్నారో యువత కానీ మహిళలు, అందులో ఉండే మహిళలు, సో వాళ్ళు తెల్ల బట్టలు అంటే వైట్ క్లోత్స్ తీసుకొచ్చుకొని అందులో చక్కగా రంగులు అద్ది, టై అండ్ డై అంటారు, రంగుల అద్ది మంచిగా ఒకవేళ టైలరింగ్ నైపుణ్యం కూడా ఉన్నట్లయితే బట్టలను కూడా స్టిచ్ చేసుకొని అంటే కుట్టు కుట్టి కూడా అమ్మవచ్చు అనమాట. లేదా రంగుల అద్ది ఇవి కూడా అమ్మినట్లయితే చిన్న కుటీర పరిశ్రమ కూడా వాళ్ళు ఏర్పాటు చేసుకొని రైతుకు రైతు రైతు కుటుంబం చేయూతగా ఉండేటట్టు మేము ఇదంతా కూడా రూపకల్పన చేయడం జరిగింది. సో అంతేకాకుండా కరపత్రాలు ఏవైతే ఉన్నాయో వివిధ పంటల్లో మన వివిధ పంటల్లో వరిలో కానివ్వండి, లేకపోతే అపరాలు, మినుములు కానీ, పెసలు కానీ, కంది కానీ, అట్లాగే దాంతోపాటుగా రైతు ఏవైతే చేసుకోవాలో ఏవైతే సస్యరక్షణ పద్ధతులు కానీ, సో ఇవన్నిటి గురించి కూడా కరపత్రాలు కూడా మేము ఇక్కడ పెట్టడం జరిగింది. ఇప్పుడు నీరు ఆదాకి మనం ఎక్కువ బాగా మన గవర్నమెంట్ కానీ మనం కానీ బాగా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాం కాబట్టి అట్లానే మనము మల్చ్ విత్ డ్రిప్ అంటే ఫర్టిగేషన్, సో అట్లా ఆ నమూనాలు కూడా అంటే మిరపలో చూసుకున్నట్లయితే కమర్షియల్ క్రాప్స్లో చూసుకున్నట్లయితే సో అట్లాంటి వాటి మీద కూడా నమూనాలు మనం పెట్టడం జరిగింది. అంటే ఇప్పుడు మామూలుగా రైతులు పంటలు పండించినప్పుడు కలుపు కానీ ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఎరువులు కూడా బస్తాలు బస్తాలు వేయవలసి వస్తుంది. అట్లా కాకుండా ఒక మల్చ్ వేసుకున్నట్లయితే ఆ నీటి ఆదా కానీ, డ్రిప్ పెట్టుకున్నట్టయితే నీటి ఆదా ఇవన్నీ ఉంటాయి, కలుపు కూడా చాలా తక్కువ ఉంటుంది. అంతేకాకుండా ఈ డ్రిప్ ద్వారా మనము ఎరువుల్ని కానీ ఈ సూక్ష్మ పోషకాలను కానీ ఇవన్నీ కూడా చక్కగా అందించవచ్చు. తక్కువ ఖర్చుతో తక్కువ నీటి వినియోగంతో కూడా మనం చక్కగా పంటలు పండించుకోవటం కాబట్టి దాని మీద కూడా నమూనా పెట్టడం జరిగింది. సో అట్లా వివిధ వివిధ రకాల అంశాలపై ఏదైతే రైతులు ఎక్కడైతే చిన్న పొరపాట్లు చేస్తున్నారో అవన్నీ కూడా మేము బాగా గుర్తుంచుకొని ఈ వ్యవసాయ సమాచార కేంద్రాన్ని రూపకల్పన చేయడం జరిగింది.
కొత్త సాంకేతికతలు అందరికీ బాగుంటాయి. నేను కూడా నా పొలం తయారీ, నాటడం, దున్నడం, నూర్పిడి వంటి పనుల కోసం చిన్న మిషన్లు నా అవసరానికి తగ్గట్టు కొన్నాను.
నేను నా పొలంలో మిషన్ వాడాను. దానివల్ల పని తొందరగా తేలిగ్గా అయింది.
వ్యవసాయానికి మంచి వాడకం వల్ల నాకు అందింది మంచి దిగుబడి, ఎక్కువ లాభం. చిన్న మిషన్లైతే మా సొంతానవి, కానీ పెద్ద మిషన్లని మేము సామూహికంగా కొన్నాం.
రైతు సోదర సోదరీమణులారా, మీరు కూడా ఉన్నతమైన మిషన్లు, ఉపకరణాల కొనుగోలుపై ఆర్థిక సహాయపు లాభాన్ని పొందండి. మీ ఆదాయాన్ని పెంచుకోండి, ఇంకా సంతోషంగా ఉండండి. అయిపోయింది.
నేను నిర్ణయించుకున్నాను, నేను నిన్ను వ్యవసాయ ఇంజనీరింగే చదివిస్తాను. <laughs>
కొత్త మిషన్లు, కొత్త ఉపకరణాలు రావాలి మీ ముంగిట. పొందాలి మీరు ఎక్కువ సంతోషం, దిగుబడి.
నాకు అందమైన ఇల్లుంది.
చాలా సంతోషంగా ఉన్నావు, ఏంటి విషయం?
చెప్తాను, ముందు మీ ఈమెయిల్ ఐడి పాస్వర్డ్ ఇవ్వరు.
ఎందుకు, లాటరీ దొరికిందా ఏంటి?
మీకెలా తెలిసింది?
నాకు దీని తర్వాత సంగతి కూడా తెలుసు.
నిజంగా?
నీకు ఈమెయిల్ వచ్చి ఉంటుంది, కొన్ని వేల డాలర్స్ లాటరీ దొరికాయని.
ఆ,
నీ ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఐడి ఇంకా పాస్వర్డ్ని అడిగుండాలి. దాంతో డబ్బుని నీ బ్యాంక్ అకౌంట్లో వేయగలమని.
అంతర్యామి.
నీకు అస్సలు బుర్ర లేదు.
ఉమ్.
ఇదంతా మోసం, దగా అని తెలుసుకోండి. ఇలాంటి ఈమెయిల్ ఇంకా ఎస్ఎంఎస్ల విషయంలో జాగ్రత్త వహించండి.
అధిక వివరములకై ఒకటి నాలుగు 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 సున్నా నెంబర్కు మిస్డ్ కాల్ చేయగలరు. ప్రజాహితానికై ప్రచురింపజేసేవారు భారతీయ రిజర్వ్.
మామిడిలో అధిక దిగుబడులు రావాలంటే సకాలంలో క్రమపద్ధతిలో పూత రావాలి. సరైన యాజమాన్య పద్ధతులను అనుసరించడం వలన మామిడిలో సకాలంలో పూత వచ్చేటట్లు చూసుకోవచ్చు. దీనికి గాను అనుసరించవలసిన విధానాన్ని నూజివీడు మామిడి పరిశోధనా స్థాన శాస్త్రవేత్త మరియు హెడ్ డాక్టర్ are Rajalakshmi గారితో పరిచయం ద్వారా తెలుసుకుందాం.
నమస్కారం. పసిడి పంటల కార్యక్రమానికి స్వాగతం. మామిడి పూతకు వచ్చే సమయం. ఈ సమయంలో సరైన యాజమాన్య పద్ధతులు చేపట్టితే మామిడి పూత రాలకుండా మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. మరి మామిడి పూత సమయంలో ఎలాంటి యాజమాన్య చర్యలు చేపట్టాలో వివరించడానికి నూజివీడు మామిడి పరిశోధనా స్థానం నుంచి ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ are Rajalakshmi గారు మన స్టూడియోకి విచ్చేశారు. మరి మామిడి పూత గురించి మరింత సమాచారం ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి రాజలక్ష్మి గారు.
నమస్కారం అండి.
ఇప్పుడు మామిడి పూతకు వచ్చే సమయం, ఈ పూత సకాలంలో రావడానికి చే తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చర్యల గురించి చెప్పండి.
మామిడి మనందరికీ తెలిసింది, కింగ్ ఆఫ్ the fruit అంటే రాజఫలం నెంబర్ వన్. అలాంటి మామిడి మన రాష్ట్రంలో పండించే ముఖ్యమైన పంటల్లో ప్రధానమైన పంట. అలాంటి మామిడి మనకి సకాలంలో పూత రావాలి అనుకుంటే రైతాంగం పూత అంటే కాయ కోత తర్వాత తీసుకున్న యాజమాన్య పద్ధతుల మీదే ఆధారపడి ఉంటుంది. అంటే మనకి జూన్లో క్రాప్ అయిపోయిన తర్వాత అప్పటి నుంచి అక్టోబర్ వరకు చేసిన సాగు పద్ధతుల మీదే ఇప్పుడు పూత అన్నది రావడం, దిగుబడి ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ వీటిలో ముఖ్యంగా రైతు చేయాల్సిన సాగు పద్ధతుల గురించి మనం చెప్పుకోవాల్సి వస్తే కొమ్మ కత్తిరింపులు, అలాగే సమగ్ర ఎరువుల యాజమాన్యం, నీటి యాజమాన్యం, అలాగే సమగ్ర సస్యరక్షణ, ఇవన్నీ చర్యలను వాళ్ళు జూన్ నుంచి అక్టోబర్ వరకు సకాలంలో చేసినట్లయితే కనుక సకాలంలో పూత రావడానికి అవకాశం ఉంటుంది. ఈ కొమ్మ కత్తిరింపులు చేయడం వల్ల అది జూన్ ఆగస్టులో ఆగస్టు లోపల మనం కంప్లీట్ చేసుకున్నట్టయితే కనుక ఈ ముదురు కొమ్మల మీద పూత రావడం అనేది జరుగుతుంది. అలాగే సమగ్ర ఎరువుల యాజమాన్యం చేసి సకాలంలో పోషకాలను మొక్కకు అందించినట్టయితే పూత తొందరగా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మామిడికి బెట్ట పరిస్థితులు కల్పించినట్టయితే పూత తొందరగా రావడానికి అవకాశం ఉంటుంది. అదే రకంగా సమగ్ర సస్యరక్షణ చేసి ప్లాంట్ హెల్త్ మనం కాపాడుకున్నట్టయితే కనుక తొందరగా పూతలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట.
మీరు ఇందాక అన్నారు కొమ్మ కత్తిరింపులు చేయాలని. ఈ కొమ్మ కత్తిరింపులు ఏ సమయంలో చేయాలి, అంటే ఎలాంటి కొమ్మలు కత్తిరించాలి?
కొమ్మ కత్తిరింపులు అనేవి మామిడిలో చాలా ప్రధాన అంటే కీలకమైన పాత్ర పోషిస్తాయి కొమ్మ కత్తిరింపులు. వీటిని మా మామూలుగా అయితే గొడుగు కొమ్మ ఉంటుంది. గొడుగు కొమ్మ చిక్కుగా ఉన్న గొడుగు కొమ్మని తీసేయాలి. అలా కాకుండా చీడపీడలు ఉన్న కొమ్మల్ని, ముందు పూసిన కాయల తాలూకా కాడల్ని, అలాగే చిగురు నుంచి రెండు కనుపులు వెనక్కి, మామూలుగా కొమ్మల తాలూకా చిగురు కొమ్మల్ని రెండు కనుపులు వెనక్కి అంటే ఒక పది సెంటీమీటర్ల వరకు వెనక్కి కత్తిరించుకోవాలి. ఏదైతే కొమ్మలు పైనుంచి సూర్యరశ్మి మొక్క లోపలికంతా పడకుండా అడ్డుగా ఉంటున్నాయో అలాంటి కొమ్మలను కూడా కంపల్సరీగా తీసేయాలి. అంటే ఒకటే, మొక్క లోపలికంతా కూడా గాలి వెలుతురు బాగా వచ్చి సూర్యరశ్మి అనేది మొక్క కాండం మీద పడేటట్టుగా మనం కొమ్మ కత్తిరింపులు చేసుకోవాలి. ఈ కొమ్మ కత్తిరింపులు చేసుకునేటప్పుడు విరిగిపోయిన కొమ్మలున్నా, ఎండు పుల్లలున్నా, అలాగే చీడపీడలు ఉన్న కొమ్మల్ని తీసేయాలి. మె మెయిన్గా గుబురుగా ఉన్న కొమ్మల్ని జనరల్గా సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు కాబట్టి తూర్పు పడమరలో సూర్యరశ్మి మొక్క లోపలికి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి తూర్పు పడమరలో చిక్కుగా ఉన్న కొమ్మల్ని మనం తీసేసుకోవాలి. తీసేసుకుంటే అప్పుడు సూర్యరశ్మి మొక్క లోపలికంతా బాగా ప్రసరించి పూత రావడానికే కాకుండా మనకి పురుగులు తెగుల ఉధృతిని కూడా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా మనం కొమ్మ కత్తిరింపులు అనేవి చేసుకోవాలి. ఈ కొమ్మ కత్తిరింపులు కూడా జూన్ జూలై ఆగస్ట్ లోపు, ఆగస్టు మొదటి వారం లోపు మనం కంప్లీట్ చేసుకున్నట్టయితే పూత జనరల్గా మామిడిలో చిగురు మీద రాదు, కొంచెం ముదిరిన కొమ్మల మీద వస్తుంది కాబట్టి పూత ఆ ముదిరిన కొమ్మల మీద వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొమ్మల కత్తిరింపు అనేది మనం జూలై ఆగస్ట్ ఫస్ట్ వీక్ లోపు మనం కంప్లీట్ చేసుకుంటే మంచిదండి. ఇలా ఇలా తీసుకునే ఈ కొమ్మ కత్తిరింపులు చేసేటప్పుడు మేము మామూలుగా పెద్ద పెద్ద కొమ్మలు అంటే ఇరిగిపోయిన కొమ్మలు ఉన్నా అవి పురుగులకు ఆవాసం కాబట్టి అలాంటి కొమ్మల్ని మనం ఇరవై సెంటీమీటర్ల కన్నా ఎక్కువ వ్యాసం ఉన్న కొమ్మలు ఉంటే కనుక వాటిని రంపంతో నడిచే పెట్రోల్తో నడిచే రంపాలు ఉంటాయి, వాటితో మనం కట్ చేసుకోవాలి. అలా కాకుండా మామూలు చిగురు కొమ్మల్ని కట్ చేయాలంటే సికేచర్స్తో, లేదంటే పై కొమ్మల్ని కత్తిరించాలనుకుంటే లాంగ్ రీచ్ ప్రూనర్స్తో కానీ మనం కొమ్మ కత్తిరింపులు చేసుకోవాలి. ఇలా కొమ్మ కత్తిరింపులు చేసేటప్పుడు బాగా ఇరవై సెంటీమీటర్ల వ్యాసం పెద్ద పెద్ద కొమ్మలు మనం ఏమైనా కత్తిరించేటట్టయితే కనుక మనం ముందు చెప్పుకున్నాం కదా రా పెట్రోల్తో నడిచే రంపాలను ఉపయోగించాలని. అలా చేసేటప్పుడు కొమ్మ కత్తిరింపులు ఏటవాలుగా చేయాలి. అంటే నైంటీ డిగ్రీస్లో కాకుండా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో ఉండేటట్టుగా ఏటవాలుగా కొమ్మ కత్తిరింపులు చేసుకోవాలి. చేసిన వెంటనే బోడో మిశ్రమం వన్ పర్సెంట్ కానీ బ్లైటాక్స్ పొడి మందును పేస్ట్లా చేసి దాని మీద కంపల్సరిగా పుయ్యాలి. ఇలా పుయ్యని పక్షంలో అది పైన వెనక్కి ఎండు సెకండ్ ఇన్ఫెస్టేషన్ జరిగి వెనక్కి ఎండుకొని వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కంపల్సరిగా పేస్ట్ మనం పుయ్యాలి. ఒకసారి కొమ్మ కత్తిరింపులన్నీ అయిపోయిన తర్వాత అంటే చిగురు కొమ్మల్ని అన్ని కొమ్మల్ని కట్ చేసిన అంటే పువ్వు కాడల్ని తీసుకో తీసేసిన తర్వాత మళ్ళీ కొమ్మలు భూమికంతా అంటుకుపోయిన కింద వరకు వచ్చే కొమ్మల్ని ఇవన్నీ మనం తీసేసిన తర్వాత మొత్తంగా మూడు గ్రాములు బ్లైటాక్స్ పొడి మందు ఒక లీటర్ నీటికి కలిపి మనం స్ప్రే చేసుకున్నట్టయితే కనుక సెకండ్ ఇన్ఫెస్టేషన్ రాకుండా ప్లాంట్ హెల్త్ని మనం కాపాడుకోవచ్చు. ఇలా కొమ్మ కత్తిరింపులు చేసినట్టయితే చేసి దాన్ని కొంత సమయం ఇచ్చినట్టయితే ఆ ముదిరిన కొమ్మల మీద సకాలంలో పూత రావడానికి అవకాశం ఉంటుంది.
మరి మామిడి
లో మనం పూత చూసుకుంటే పూత ప్యానికలకి పువ్వులు వేల సంఖ్యలో ఉంటాయి, కానీ కాయలు వచ్చేటప్పటికి ఒకటి రెండు కన్నా ప్యానికలకి రావు. అది మెయిన్గా ఏంటంటే మామిడిలో ఆడపూలు ఉంటాయి, మగపూలు ఉంటాయి. ఆ ఆడపూల శాతాన్ని పెంచడానికి ఈ బోరాను చాలా అవసరం. అలాగే ఫలదీకరణం చెంది ఫ్రూట్ సెట్ ఇంక్రీజ్ చేయడానికి కూడా బోరాన్ ఆవశ్యకత చాలా ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా కాయ మీద పగులు రాకుండా కూడా ఈ బోరాన్ ఆవశ్యకత చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం ఈ బోరాన్ని సాయిల్గా అప్లై సాయిల్ అప్లై చేసుకోవాలనుకుంటే ఒక వంద గ్రాములు బొరాక్స్ వేసుకొని జూన్ జూలైలో వేసుకునేటట్టయితే సరిపోతుంది. కానీ ఆ టైం అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం స్ప్రే చేసుకోవాలనుకుంటే బొరాక్స్ రెండు గ్రాముల లీటర్ నీటికి కలిపి స్ప్రే చేసుకున్నట్టయితే కనుక చాలా మంచి రిజల్ట్స్ మనకి కనిపిస్తాయి. మెయిన్గా ఈ బోరాన్ అనేది పూ మొగ్గ దశలో, అంటే పూతకు ముందు పూ మొగ్గని వస్తుంది, ఆ మొగ్గ దశలో వేసుకున్నట్టయితే దీని రిజల్ట్ చాలా బాగా మనకి తెలుస్తుంది. ఇలా సూక్ష్మ పోషకాలు కూడా చాలా అవసరం. ఐరన్ అయితే ఐరన్ సల్ఫేట్ రూపంలో మనం ఒక రెండు పాయింట్ ఐదు గ్రాముల లీటర్ నీటి కలిపి స్ప్రే చేసుకున్నట్టయితే ఐరన్ డెఫిషియన్సీ ఉంటే కనుక మనం కంట్రోల్ చేసుకోవచ్చు. కానీ ఐరన్ సల్ఫేట్ మనం స్ప్రే చేసినప్పుడు అన్నబేది అంటే నిమ్మ ఉప్పు కూడా కంపల్సరీగా కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. ఇలా సూక్ష్మ పోషకాలు కూడా మనం చేసేటప్పుడు భూమిలో వేసేటప్పుడు మాత్రం స్థూల పోషకాలు వేసిన తర్వాత వాటిలో కలిపి వేయకుండా అవి వేసిన ఒక వారం పది రోజుల గ్యాప్లో అదే గాడి తీసి మనం యూరియా సూపర్ పొటాషియం యాడ్ చేసినాం కదా, ఆ దానికి ఒక పది రోజుల గ్యాప్లో అదే గాడిలో నాలుగు వైపులా నాలుగు పాకెట్స్లా చేసుకొని పాకెటింగ్లో మనం అప్లై చేసుకున్నట్టయితే మొక్క సమర్థవంతంగా వినియోగించుకొని మంచి రిజల్ట్స్ రావడానికి అవకాశం ఉంటుంది.
మామిడి పూత రాలుటం తగ్గించి పిందె కట్టును తగ్గించి పెంచే శాతం గురించి వివరించండి మేడం. అసలు ఎలా తగ్గి శాతాన్ని పెంచవచ్చు పిందె శాతాన్ని?
మెయిన్గా పూత పిందె రాలడం అనేది మామిడిలో ఈ పూత రాలడం అనేది ముందుగా మనం చెప్పుకునేటప్పుడు ఆడపూలు ఉంటాయి, మగ పూలు ఉంటాయి కదా. మ మగ పూలు అనేవి సహసిద్ధంగా ఫలదీకరణం చెందగా రాలిపోవడం అనేది జరుగుతుంది. ఈ ఆ ఉన్న పువ్వులు మనం పువ్వు ఆడపూల శాతాన్ని పెంచుకొని మనం చేసుకోవాలనుకుంటే పువ్వు మొగ్గ దశలో బోరాన్ స్ప్రే చేసుకోవాలి. బోరాన్ రెండు గ్రాములు లీటర్ నీటి కలిపి మనం స్ప్రే చేసుకున్నట్టయితే కనుక ఈ ఆడపూల శాతాన్ని పెంచుకోవచ్చు. అప్పుడు ఆ పూత దశ రాలడాన్ని కొంచెం వరకు తగ్గించుకోవచ్చు. ఈ పూత పిందె రాలడం అనేది ముఖ్యంగా నీటి ఎద్దడి ఉన్నా, పోషక లోపాలున్నా, హార్మోన్ల అసమ అసమతుల్యత ఉన్నా కూడా రాలిపోవడం అనేది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం పూతప్పుడు తేలికపాటి తడిచ్చుకున్నట్టయితే కనుక దాన్ని మనం కొంతవరకు పూత రాలడాన్ని తగ్గించుకోవచ్చు. అలాగే పిందప్పుడు కూడా పిందె ఏర్పడిన తర్వాత కూడా తేలికపాటి తడి ఇచ్చుకున్నట్టయితే కనుక పిందె రాలడాన్ని కూడా మనం అరికట్టుకోవచ్చు. కానీ ఎప్పుడైనా సరే మామిడికి తడిలిచ్చేటప్పుడు మాత్రం తేలికపాటి తడిలే ఇవ్వాలి. కొంచెం ఎక్కువగా వాటర్ ఇస్తే బురదలా ఉంటే కనుక లోపల మైక్రో క్లైమేట్ హ్యూమిడిటీ పెరిగి ఈ మెయిన్గా వచ్చే ఆకుమచ్చ తెగ మచ్చ తెగులు, తేనె మంచు పురుగుకి కంజీనియల్ కండిషన్స్ ఉండడం వల్ల వాటి వృద్ధి ఎక్కువ అవుతుంది. కాబట్టి కంపల్సరిగా మనం తేలికపాటి తడిలే ఇచ్చుకోవాలి. తడిలు ఇచ్చుకున్న తర్వాత మనం సీజన్లో ఒకవేళ ఎరువులు వేయలేకపోయి ఉంటే పోషక లోపం వల్ల కూడా పూత రాలడం, పిందె రాలడం అనేది సర్వసాధారణంగా మనం గమనిస్తాం. కాబట్టి అలాంటప్పుడు ఈ నీరు తడి పెట్టుకునే అవకాశం ఉన్న వాళ్ళైతే కనుక బూస్టర్ డోస్గా ఒక కేజీ యూరియా, కేజీ పొటాషు పిండి కట్ట అయిన తర్వాత ఇచ్చుకున్నట్టయితే కనుక పిందె రాలడాన్ని మనం అరికట్టుకోవచ్చు. అలా కాకుండా వెంటనే మనకు రిజల్ట్ తెలియాలనుకుంటే నీటిలో కరిగే పోషకాలు ఉంటాయి. మూడు పంతొమ్మిదిలు కానీ, పొటాషియం నైట్రేట్ కానీ, మ్యాక్స్ అంటే సూక్ష్మ పోషకాలు ఉండేది, ఐఏహెచ్ఆర్ వాళ్ళ మ్యాంగో స్పెషల్ కానీ, ఇలాంటి నీటిలో కరిగే పోషకాలన్నింటినీ కూడా మనం పదిహేను రోజుల వ్యవధిలో ఒక్కొక్కసారి పూత తర్వాత పిండి కట్ట ఏర్పడిన తర్వాత నుంచి మనం వేసుకున్నట్టయితే కనుక ఈ పూత పిందెని మనం అరికట్టుకోవచ్చు. ఇలా చేసుకొని కాకుండా ఇంకా మనకి పూత రాలుతుంది అనుకుంటే కనుక హార్మోన్ల అసమతుల్యత వలన కూడా పూత రాలిపోవడం జరుగుతుంది. కాబట్టి మెయిన్గా హార్మోన్ అంటే ప్లానోఫిక్స్. ప్లానోఫిక్స్ మనం వన్ ఎంఎల్ నాలుగు పాయింట్ ఐదు లీటర్ల నీటిలో కలిపి మనం స్ప్రే చేసుకున్నట్టయితే కనుక పూత రాలడాన్ని మనం అరికట్టుకోవచ్చు. అలాగే పిందప్పుడు కూడా పిండి రాలడాన్ని కూడా అరికట్టడానికి ప్లానోఫిక్స్ మనం ముందు చెప్పుకున్నట్టుగానే నీటి నీరు తడి పెట్టుకోవాలి, పోషకాల స్ప్రే చేసుకోవాలి. అంతేకాకుండా హార్మోన్లు కూడా మనం స్ప్రే చేసుకున్నట్టయితే పూత పిందె రాలడాన్ని మనం అరికట్టుకోవచ్చు.
మరి మామిడి పూత సమయంలో ఆశించే ముఖ్యమైన పురుగులు ఏంటి? వాటిని ఎలా నివారించాలి మేడం?
అంటే మామిడిలో పూత పూతతో పాటుగా పూత ముందు వచ్చిన పురుగులను కూడా మనం సమర్థవంతంగా కంట్రోల్ చేసుకుంటేనే పూత సకాలంలో ప్లాంట్ హెల్త్ బాగుండి సకాలంలో పూత రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటివి ముఖ్యంగా మనకి మామిడి తోటలో కనిపించేవి ఆకుగూడు పురుగు, పిండి నల్లి, ఈ రెండు కూడా మనకి తోటల్లో ఎక్కువగా కనిపిస్తాయి. అలాగే చెదలు కూడా ఎక్కువగా ఈ మధ్య కనిపిస్తున్నాయి తోటల్లో. వీటిని మనం కంట్రోల్ చేసుకొని ప్లాంట్ హెల్త్ కాన్ కాపాడుకుంటే పూత సమయంలో పూత బాగా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే తేనె మంచు పురుగు కూడా మనకి చిగురు వచ్చినప్పుడు కూడా వస్తుంది, పూతప్పుడు వస్తుంది, చిగురప్పుడు కూడా వస్తుంది. ఇలాంటి వాటిని మనం మనం ముందుగా కంట్రోల్ చేసుకున్నట్టయితే కనుక పూత బాగా నిలబడి ఒక దిగుబడి ఎక్కువగా వస్తుంది. కాబట్టి దీనికి గాను మనం ఫస్ట్ చెదలు చెదలు కనుక తోటలో ఉంటే కనుక బాగా క్లోరిఫైర్ఫాస్ ఫిఫ్టీ ఈసీ మందుని మనం మొక్క మొదలు చుట్టూ మళ్ళీ చెద ఎంతవరకు ఉందో అంతవరకు దాన్ని స్క్రేప్ చేసి స్ప్రే చేసుకున్నట్టయితే కనుక మనం చెదల్ని కంట్రోల్ చేసుకోవచ్చు. అదే పిండి నల్లి ఎక్కువగా ఉంటే కనుక పిండి నల్లి వాటి తాలూకా గుడ్లని మొక్క మొదల్లో సాయిల్లోనే పెడుతుంది. అది అంటే క్రాప్ అయిపోయిన తర్వాత ఏప్రిల్ మేలో ఉంటుంది పెడుతుంది. కాబట్టి ఆ టైంలో మనం మనం తొలకరలో దుక్కులు దున్నుకుంటాం కదా, ఆ టైంలో మనం వేసవి దుక్కులు లోతుగా దున్నుకొని మొక్క మొదల వరకు దున్నినట్టయితే కనుక మనం ఆ గ్రబ్స్, భూమిలో ఉన్న గ్రబ్స్ అన్నింటిని బయటకు ఎక్స్పోజ్ చేసి చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చు. వేసవి దుక్కులు అనేవి కంపల్సరీగా మనం చేసుకోవాలి. అంతేకాకుండా ఈ పిండి నల్లి ఈ ఆగస్టు సెప్టెంబర్లో మనకు పైకి అంటే గుడ్లు నుంచి పిల్ల పురుగులు వచ్చి పైకి మొక్క మీద పాకుతాయి కాబట్టి మొక్క మీదకి వెళ్లకుండా పాలిథిన్ బ్యాండ్స్ లేదు కానీ ఏదైనా గ్రీజు పూసిన షీట్ని, ప్లాస్టిక్ షీట్ని మనం మొక్క మొక్క నుంచి మొక్క మొదల్లో కాండం మీద ఒక మీటర్ ఎత్తులో కనుక మనం పెడితే ఈ గ్రీజు పూసిన షీట్ మీద అవి వెళ్ళలేక ఆ షీట్ కిందే ఉండిపోతాయి. కాబట్టి అలాంటప్పుడు ఆ బ్యాండ్ పెట్టడం వల్ల అక్కడ కిందన చేరుకున్న పురుగులన్నింటినీ మనం సమర్థవంతంగా అరి నివారించాలి. అలా కాకుండా ఇంకా ఇంకా ఎక్కువ ఇంకా ఉంటే కనుక మనం క్వినాల్ఫాస్ కానీ మోనోక్రోటోఫాస్ కానీ ఏదైనా మనం స్ప్రే చేసుకున్నట్టయితే కనుక ఈ పిండి నల్లిని కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకా మనకు ముఖ్యమైనది ఆకుగూడు పురుగు. ఇప్పుడు కూడా మెయిన్గా తోటల్లో ఎక్కువగా కనిపిస్తున్నవి ఆకుగూడు పురుగు బాగా కనిపిస్తుంది. ఈ ఆకుగూడు పురుగు అనేది గూడు లోపల ఉంటుంది కాబట్టి కంపల్సరిగా గూడు చెదరగొట్టుకొని దానికి ఏదైనా మనం స్ప్రే చేసుకోవాలి. అంతేగాని మామూలుగా స్ప్రే చేస్తే మొక్క లోపలికంతా వెళ్ళి దాన్ని కంట్రోల్ చేయలేదు కాబట్టి కంపల్సరిగా ముందైతే గూడుని చెదరగొట్టుకోవాలి. గూడుని చెదరగొట్టుకునేటప్పుడు అది కింద పడే అవకాశం ఉంది కాబట్టి మనం స్ప్రే చేసినప్పుడు ఈ క్వినాల్ఫాస్ దాంతోపాటుగా నువాను, క్వినాల్ఫాస్ టూ ఎంఎల్ దాంతోపాటుగా నువాను వన్ ఎంఎల్ కలిపి మనం స్ప్రే చేసుకోవాలి. ఆ స్ప్రే చేసుకునేటప్పుడు ఒక మొక్క మొక్క మీదే కాకుండా కిందన ఎక్కడైతే భూమి మీద పడే అవకాశం ఉంటుందో అక్కడ కూడా మనం స్ప్రే చేసుకోవాలి ఈ కెమికల్. అప్పుడు ఆ పురుగుని మనం సమర్థవంతంగా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇక పూత వచ్చిన తర్వాత మనకు ముఖ్యంగా కనిపించే పురుగు తేనె మంచు పురుగు. తేనె మంచు పురుగు అంటే హాపరు. హాపరు వల్ల ఈ అది చిగురునైనా సరే లేత పూతనైనా సరే రసం పీల్చు రసాన్ని అదే పీల్చడం వల్ల పూత మాడిపోవడం అనేది జరుగుతుంది. అలాంటప్పుడు అంటే పూత రాకముందు చిగుర్ల మీద అయితే కనుక మనం క్లోరోపైరిఫాస్ మందు స్ప్రే చేసుకున్నా కూడా, ఎసిఫేట్ కానీ క్లోరోపైరిఫాస్ ఇలాంటివి ఏవి చేసుకున్నా కూడా దాన్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఒకవేళ పూత మీద కనుక ఉంటే కనుక దానికి మనం imidacloprid point three M L litre నీటికి కలిపి స్ప్రే చేసుకుంటే కంట్రోల్ చేసుకోవచ్చు. కానీ ఒకసారి మనకి పూత మీద వచ్చిన తర్వాత, అంటే అది తోటలోకి వచ్చిన తర్వాత ఇది జిగురు లాంటి పదార్థాన్ని ఆకుల మీదకి స్రవిస్తుంది ఈ తేనె మంచు పురుగు. దాని మీద క్యాప్నోడియం అనే ఫంగై శిలీంధ్రం రావడం వల్ల మసిమంగ ఏర్పడుతుంది. ఇది మెయిన్గా మనకి మామిడిలో లా నష్టం కలుగజేస్తుంది. ఆ మసిమంగ ఒకసారి వచ్చిన తర్వాత మసిని మనం కంట్రోల్ చేయలేం. కాబట్టి ముందుగానే అది తోటలోకి ప్రవేశించిందని చెప్పి మనం గుర్తించి చేసుకోవాలి. కాబట్టి దాన్ని ముందుగానే మనం కంట్రో మసి మనం రా రాకుండానే మన తోటలోకి హాపర్ వచ్చిందని చెప్పి గుర్తించడానికి ముఖ్యంగా ఇది జిగురు లాంటి పదార్థాన్ని ఆకు మీద స్రవిస్తుంది. కాబట్టి మనం ఎండలో తోటలోకి వెళ్ళినప్పుడు ఆకు మీద ఆకు కనుక మెరిస్తే తోటలో అది వచ్చిందని చెప్పి గ్రహించుకొని ముందుగానే మనం స్ప్రే చేసుకున్నట్టయితే కనుక దాన్ని ముందు చెప్పుకున్న ఇమిడాక్లోప్రిడ్ కానీ ఏమైనా కెమికల్స్ కంట్రోల్ స్ప్రే చేస్తే కంట్రోల్ చేసుకోవచ్చు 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 చేసుకోవచ్చు.